నల్గొండ జిల్లా Nakrekal పట్టణంలో ప్రజాపాలన విజయోత్సవంలో భాగంగా పబ్లిక్ హెల్త్ ఆధ్వర్యంలో MLA Vemula Veeresham పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. అమృత్ టూ పాయింట్ జీరో పథకంలో భాగంగా నిమ్మ మార్కెట్, వడ్ల మార్కెట్లలో మంచినీటి సరఫరా ట్యాంకులను ఏర్పాటుకు శంకుస్థాపన చేశారు. ఈ నీటి ట్యాంకుల విలువ ఒకటి పాయింట్ మూడు ఎనిమిది కోట్ల వ్యయంతో నలభై రెండు కిలోమీటర్ల పైప్ లైన్ ఏర్పాటుకు శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమానికి మున్సిపాలిటీ చైర్పర్సన్ రజితా శ్రీనివాస్, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
పట్టణంలో ఉండే నివసిస్తున్నటువంటి చివరి హౌజ్ వరకు, మారుమూలలు ఉండే హౌజ్ వరకు కూడా పర్ఫెక్ట్గా నీళ్ళు ఇవ్వాలనేటువంటి కార్యక్రమాన్ని చేస్తున్నందుకు public health department S C S C గారిని ఇంటింటికి నల్లతో కూడా వాళ్ళు నీళ్ళు ఇవ్వడానికి ఏర్పాట్లు చేస్తారు. దానికి గాను ఎస్సీ గారిని, ఏఈ గారిని, డిఈ గారిని, ఈ గారిని అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈరోజు ప్రజాపాలన వచ్చిన తర్వాత, ప్రజాప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత, ఒక ప్రజానాయకుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత, మరో ప్రజానాయకుడు ఈ జిల్లా మంత్రి అయిన తర్వాత ఎంత అద్భుతమైనటువంటి డెవలప్మెంటు, ఎంత అద్భుతమైన పాలన జరుగుతుందో ప్రజలు ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నారు.